గెలుపే నీదిరా, ఏ అలుపే రాదురా, నీ గమ్యంలో ప్రయత్నముంటే ఎన్నటికీ.
జెడ్పే అనే యాప్లో బ్రౌన్స్ ర్యాంక్ అచీవ్ అయిన సందర్భంగా కేక్ కట్ చేస్తున్నాము మా అప్లైన్తోటి.
రాకుంటే విజయం నీ ముంగటికొచ్చి వాలదా? లోకం నిన్ను వేధిస్తున్న శోకం నీలో లేకుంటే తీరం నిన్ను ముద్దాడంగా చేరదా? హే, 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 సమయం లేదురా. హే, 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 నీ పయనం ఆపకురా. హే, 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 సమరం చేయరా. హే, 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 సాధించనిదేదిరా. గెలుపే నీదిరా, ఏ అలుపే రాదురా, నీ గమ్యంలో ప్రయత్నముంటే ఎన్నటికీ. రానిది లేదురా, నీతో కానిది ఏదిరా, నిరంతరం పోరాడుతూ ఉంటే ఎప్పటికీ. నీతోనే నీవే యుద్ధం చేయాలి, నిన్ను చూసి వెనకడుగేయాలి. ఓటమి నీతోనే సాధ్యం అనుకొని కదలాలి, నీవే విశ్వానికి పాఠం కావాలి. లక్ష్యంకై నువ్వు కదలాలి, నిర్లక్ష్యం వీడి నడవాలి, కంచెలు దాటాలి, నింగి అంచులు తాకాలి, లక్ష్యంకై నువ్వు కదలాలి.
జెడ్ పే అనే యాప్లో మా అప్లైనరు బానోతు అరుణ్ సార్ గారి ద్వారా మేము రావడం జరిగింది. వచ్చిన ఒక 2 నెలలు అవుతుంది మేము జెడ్పేలో వచ్చేసి. ఈ 2 నెలల కాలంలో మేము బ్రౌన్స్ అనే ర్యాంక్ని అచీవ్ చేయడం జరిగింది. సో ఆ సందర్భంగా ఈ కేక్ కట్ చేయడం అనేది ఈరోజు కార్యక్రమంగా పెట్టుకున్నాం. సో నేను బ్రౌన్స్ సాధించడమే కాకుండా నా డౌన్ లైన్లో వచ్చిన అజ్మీరా సిద్ధు శ్రీదాస్ గారు కూడా బ్రౌన్స్ ర్యాంక్ అచీవ్ అయ్యారు. సో ఈ సందర్భాన్ని మేము పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. సో కేవలం 599 రూపాయలతోటి ఇందులో మెంబర్షిప్ తీసుకొని ఈరోజు 10,000 రూపాయలు సంపాదించుకోగలిగాను. ఆ అవకాశం కల్పించిన అరుణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఆ సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. సో అందరూ కూడా 599 రూపాయలతోటి ప్రైమ్ తీసుకొని చక్కగా బిజినెస్ చేసుకోవచ్చు, లేదా రీఛార్జ్ చేసుకోవచ్చు, ఆ రకంగా చేసుకోవచ్చు. సో మాకు సహకరించిన టీం మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ఆల్ the best.